Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మండల పరిధిలోని మలనూరు పంచాయతీకి చెందిన కృష్ణాపురం గ్రామంలో నివసిస్తున్న రవిచంద్ర, చిత్ర దంపతులకు నలుగురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. కుటుంబాన్ని పోషించడాని కోసం రకరకాల వ్యాపారం, వ్యవసాయం, కూలి పనులు ఇలా చేసుకుంటూ జీవనం సాగించేవారు. అయితే వారి కుటుంబానికి సంబంధించిన బంధువులు కక్షతో రోడ్ల మీద కంపలు వేసి మీరు ఏ దారిలోనూ వెళ్లకూడదు అంటూ అడ్డుకుంటున్నారు. ఇంటికి మూడు దిక్కులా రోడ్డు ఉంది, కానీ ఏ ఒక్క రోడ్లోనూ మీరు వెళ్లకూడదు అంటూ బెదిరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ కుటుంబంపై గత కొంతకాలంగా వీరు ఇలా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. కానీ కొద్ది రోజుల క్రితం అంతా మనవాళ్లే కదా అనుకుంటూ సర్దుకుంటుంటే పిల్లలు స్కూల్కి వెళ్తుండగా ఆ పిల్లలను ఈ రోడ్లో వెళ్ళకూడదు, మీరు స్కూల్కి వెళ్ళకూడదు, మీ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదంటూ బెదిరింపులతో హెచ్చరించారు. ఆ కుటుంబం భయంతో గ్రామస్తుల దగ్గరికి వెళ్లారు. అయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గ్రామ పెద్దలు ఒకప్పుడు ఈ రోడ్లో మీరు వెళ్ళవచ్చు అంటూ తీర్పు చెప్పిన వారే ఇప్పుడు వారికి సహాయం చేస్తూ మాకు రోడ్లు లేకుండా ఇంట్లో నుంచి బయటకు రాకుండా పిల్లలను నానా రకాలుగా బాధ పెడుతూ ఇలా మమ్మల్ని వేధిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రూలింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ రోడ్డు ఉంది, కానీ వైసీపీ వచ్చాక ఇక్కడ రోడ్లు తీసేశారని, ఎందుకంటే మీరు టీడీపీ వాళ్ళని ద్వేషిస్తూ రోడ్లను ఇలా గుంతలమయం చేశారని వాపోతున్నారు. ఎటు పక్క చూసినా మాకు దారి లేదని, అడిగితే ఇలా బెదిరిస్తున్నారని వాపోతున్నారు. కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ కంచర్ల శ్రీకాంత్కి మా కుటుంబానికి ప్రాణహాని ఉందని, దయచేసి మాకు తగిన న్యాయం చేయాలని, లేదంటే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవడమే మాకు శరణ్యమని ఈ సందర్భంగా మీడియా ముందు వాపోయారు. అధికారులు వీరి పట్ల విచారణ చేపట్టి వారికి తగిన న్యాయం చేయాలని రవిచంద్ర, చిత్ర వేడుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.